నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని దట్టమైన అటవీలో వెలసిన శ్రీ లొంక రామలింగేశ్వర స్వామి ఆలయంలో గత సంవత్సరం నుండి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టి సంవత్సరం పూర్తయినందున ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు ఇచ్చిన విరాళం మొత్తం గ్రామ ప్రజలకు తెలియజేశారు. ఈ అన్నదాన కార్యక్రమము పూర్తి పారదర్శకతతో ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారని, అన్నసత్రము కార్యక్రమమునందు పాల్గొన్న దాతలకు, సేవకులకు, భక్తులకు ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. దాతలు విరాళాలు ఇవ్వని రోజున అన్న సత్రము నిర్వాహకులు సత్రముకు వచ్చి బియ్యమును నగదుగా మార్చి అన్న సత్రము నిర్వహించడం జరిగిందని, ఆలయ నిధుల నుండి ఒక్క రూపాయి కూడా అన్న సత్రమునకు ఖర్చు చేయబడలేదని ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు తెలిపారు. ఈ అన్న సత్రమును నిత్యాన్నదాన సత్రముగా మార్చుటకు ఆలయ అభివృద్ధి కమిటీ వారు విశేష కృషి చేస్తున్నారు. దాతలు, సేవకులు, భక్తులు మీ విలువైన సలహాలు, సూచనలు ఆలయ అభివృద్ధి కమిటీ వారికి అందించగలరని ఆలయ అభివృద్ధి కమిటీ కోరుతున్నారు. RRR news reporter RC Reddy, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
ఈ సోమవారం ప్రతి సోమవారం నిర్వహించే అన్నసత్ర కార్యక్రమము నిత్యాన్న సత్రముగా మార్చడం కోసం భక్తుల నుంచి ఆలయ అభివృద్ధి కమిటీకి కొన్ని కోరికలు రావడం జరిగింది. ఇదే విషయమై ఆలయ అభివృద్ధి కమిటీ కూడా విశేష కృషి చేస్తున్నది. ఈ నిత్యాన్న సత్రముగా మార్చడం కోసము ఆలయ అభివృద్ధి కమిటీ వారు భక్తుల నుండి, అదేవిధంగా ప్రజల నుండి కూడా వాళ్ళ విలువైన సలహాలు, సూచనలు కోరుచున్నది. ఈ అతి త్వరలో ఈ సోమవారం అన్నసత్ర కార్యక్రమాన్ని నిత్యాన్న సత్రముగా మార్చడానికి కోసము ఆలయ అభివృద్ధి కమిటీ వారు ముందడుగు వేస్తున్నారని చెప్పడం జరుగుతుంది.